మంటల్లో చిక్కుకుపోయిన భూమిని కాపాడి గగన్ తన భుజాల మీద మోసుకుంటూ తీసుకొని రావడంతో అది చూసిన అపూర్వ, నక్షత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మమ్మీ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, అసలు వీడికి అది అక్కడ ఉన్న విషయం ఎలా తెలిసింది, ఎలా దాన్ని వీడు కాపాడాడు అని చెప్పి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు భూమి ఆ పొగకు స్పృహ కోల్పోవడంతో అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. శారద, శివ, పూర్ణి వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటే చెర్రీ వాటర్ తీసుకొచ్చి ఇవ్వడంతో గగన్ భూమి భూమి అంటూ పిలుస్తూ తన మొహం మీద నీళ్లు చల్లగానే భూమి కళ్ళు తెరుస్తుంది. అమ్మ భూమి, ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు అత్తయ్య అని చెప్పి సమయానికి బావ వచ్చి నన్ను కాపాడి ఉండకపోతే నేను ఆ మంటల్లో కాలి బూడిదైపోయి ఉండేదాన్ని అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శారద ఏడుస్తూ, అమ్మ భూమి, ఆ అమ్మవారే నిన్ను కాపాడిందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, బావా చాలా thanks బావా అని చెప్పి అంటూ ఉంటే, భూమి అసలు ఎవరు నిన్ను అక్కడ కట్టి పడేసింది, ఎవరు నీ ప్రాణాలు తీయాలని చూసింది, వాళ్ళెవరో చెప్పు, ఇప్పుడే వాళ్ళను నరికేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ భయంతో వణికిపోతూ ఇప్పుడు ఇది నా పేరు కానీ చెప్పేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడు భూమి, ఏమో బావా వాళ్ళెవరో తెలీదు, నేను డ్యాన్స్ చేస్తూ ఉంటే సడన్గా పసుపు కుంకుమలు చల్లి నా నోరు మూసి బలవంతంగా తీసుకుపోయారు. నాకు మత్తు మందు కూడా ఇచ్చారు. నేను స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి బొమ్మ వెనకాల ఉన్నాను. నా కాళ్ళు చేతులు కట్టిపడేశారు. నా నోట్లో నుండి మాట రాకుండా క్లాత్ కూడా పెట్టేశారు అని చెప్పి భూమి గగన్కి శారదకు చెబుతూ ఉంటే అప్పుడు శారద, అమ్మ భూమి మీరిద్దరూ కలిసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి, అప్పుడు మీ ఇద్దరికున్న అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఇంకోసారి ఇటువంటివి జరగకుండా ఉంటాయని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, అవునమ్మా సరిగ్గా చెప్పారు, భార్యాభర్తలిద్దరూ అమ్మవారి ముందు జ్యోతి వెలిగించినట్లయితే అప్పుడు వాళ్ళకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో శారద గగన్ చేతిలో తాళి పెడుతూ, ఒరే గగన్, భూమి మెడలో ఈ తాళి కట్టురా, తాళి కట్టిన తర్వాత ఇద్దరూ కలిసి అమ్మవారి ముందు జ్యోతిని వెలిగించండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమికి జరిగిన ప్రమాదాన్ని తలుచుకొని తనకు ఎప్పుడు కూడా అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పి శారద చెప్పినట్టుగానే భూమి మెడలో తాళి కడతాడు. అలా గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటే శరత్చంద్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అపూర్వ, మనం వచ్చిన పని పూర్తయింది కదా, మనం ఇక ఈ ఊరి నుండి వెళ్ళిపోదాం పద అని చెప్పి శరత్చంద్ర అనడంతో అలాగే బాబా అని చెప్పి అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. చెర్రీ అక్కడే నిలబడి గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటే చూస్తూ ఉండడంతో, రే చెర్రీ అక్కడేం చేస్తున్నావు, మర్యాదగా రా అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉండడంతో వస్తున్నాను మావయ్య అని చెప్పి చెర్రీ ఎంతో ఆనందంగా మొత్తానికి అన్నయ్య భూమిల పెళ్ళి చూశాను, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెర్రీ మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి మెడలో గగన్ తాళి కట్టడంతో భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. బాబు ఇప్పుడు అమ్మవారి ముందు ఈ జ్యోతిని వెలిగించండి అని పంతులు గారు అనడంతో గగన్ భూమి ఇద్దరూ కలిసి అమ్మవారి ముందు జ్యోతిని వెలిగిస్తారు. శారద గగన్ వాళ్ళ కోసం దండం పెట్టుకుంటూ, తల్లి ఇప్పటి నుండి గగన్ భూమి ఇద్దరూ కూడా ఎటువంటి గొడవలు లేకుండా కలిసి ఉండాలి, వాళ్ళిద్దరూ కలకాలం సంతోషంగా ఉండేలాగా దీవించు తల్లి అంటూ శారద ఆ అమ్మవారిని వేడుకుంటుంది. తర్వాత అందరూ కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత భూమి ఫ్రెష్ అయ్యి గగన్ గదిలో పడుకుందామని చెప్పి వెళ్తుంది. ఇక అప్పుడు గగన్ పక్కనే భూమి పడుకున్న తర్వాత గగన్ వైపు కన్నార్పకుండా అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. దాంతో గగన్, ఏంటి ఇందాక నుండి గమనిస్తున్నాను, నన్నే చూస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఈరోజు నువ్వు భలే ముద్దొస్తున్నావు బావా, అందుకే చూస్తున్నాను అని చెప్పి గగన్కి ముద్దు పెట్టేస్తుంది. చూడు, ఇటువంటివి చేసావంటే నేను కింద పడుకుంటాను అని చెప్పి గగన్ అంటాడు. బావా వద్దులే బావా, ఇంకోసారి ఇలా ముద్దు పెట్టనులే, ఈరోజు ప్రాణాలు పణంగా పెట్టి మరీ నన్ను కాపాడావు కదా, అందుకు thanks అని చెప్పి భూమి thanks చెప్తూ ఉంటుంది. నువ్వు నా మీద ప్రేమ లేదు లేదు అని అంటావు, కానీ ఈరోజు నేను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు నువ్వు నా మీద చూపించిన ప్రేమను నీ కళ్ళల్లో చూశాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అదంతా నేను ప్రేమతో ఏమీ చేయలేదు, నీ ప్లేస్లో ఎవరున్నా కూడా నేను అలాగే కాపాడి ఉండేవాడిని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, వేరే మనిషి ఎవరున్నా నువ్వు కాపాడేవాడివి కానీ అలా ప్రేమ చూపించేవాడివి కాదు కదా, నువ్వు ఎంత అబద్ధం చెప్పినా నీ ప్రేమను నేను ఫీల్ అయ్యాను అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడు ఏంటి? అవును ఫీల్ అయ్యాను, ఎంతైనా ఒకప్పుడు ప్రేమించాను కదా, నిన్న ఆ పరిస్థితుల్లో చూసేసరికి నేను తట్టుకోలేకపోయాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, చూసావా బావా, నా మీద ప్రేమ ఉందని నువ్వే ఒప్పుకుంటున్నావు, మరి నన్ను నీ భార్యగా కూడా ఒప్పుకోవచ్చు కదా. ఎలాగూ ఈరోజు అమ్మవారి సమక్షంలో మళ్ళీ నా మెడలో ఈ మంగళసూత్రం కట్టావు, ఇంకా ఎందుకు బావా మన మధ్య ఈ దూరం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నేను ఈరోజు మా అమ్మ ఫీల్ అవ్వకూడదని చెప్పి నీ మెడలో తాళి కట్టాను, అంతేకాని భార్యగా మాత్రం నిన్ను ఎప్పటికీ అంగీకరించను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో గగన్ పక్కకు తిరిగి పడుకోవడంతో అప్పుడు భూమి గగన్ గురించి ఈ విధంగా అనుకుంటుంది. బావా, ఇప్పుడు నన్ను నువ్వు దూరం పెట్టచ్చు, కానీ త్వరలో నువ్వే మన బంధం విలువ తెలుసుకొని నన్ను నీ భార్యగా దగ్గరికి తీసుకుంటావని చెప్పి భూమి కూడా గగన్ గురించే ఆలోచిస్తూ సంతోషంగా పడుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి శారదతో, అత్తయ్య నేను బయటకు వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే, ఇంత ఉదయాన్నే ఎక్కడికమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నేను కెమెరా రిపేర్కి ఇచ్చానని చెప్పాను కదా అత్తయ్య, అక్కడికి వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఒంటరిగా ఎందుకమ్మా, గగన్ ఉన్నాడు కదా, గగన్ని తీసుకువెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వద్దులేండి అత్తయ్య, బావ ఏ పనిలో ఉన్నాడో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే, ఏ పనిలో ఉన్నా కూడా కట్టుకున్న భార్యకు తోడు వెళ్ళాల్సిన అవసరం ఉంది కదా. నిన్ననే గుడిలో ఆ రౌడీలు నీకంత ప్రమాదాన్ని సృష్టించారు, అటువంటిది ఇప్పుడు ఒంటరిగా వెళ్తే మళ్ళీ ఏ వైపు నుండి ఎవరు నిన్ను అటాక్ చేస్తారోనని నేను ఇక్కడ భయపడుతూ ఉండాలి. అదే గగన్ నీతో వస్తే నేను కూడా ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పి, ఒరే గగన్ ఏం చేస్తున్నావురా అంటూ శారద గగన్ పిలుస్తూ ఉంటే గగన్ కిందకు వస్తాడు. నువ్వు అర్జెంటుగా భూమితో కలిసి బయటకు వెళ్ళాలి అని చెప్పి శారద అనడంతో ఎందుకమ్మా అని చెప్పి గగన్ అడుగుతాడు. భూమికి ఏదో పనుందట, తనకి కాస్త తోడుగా వెళ్ళు అని అంటూ ఉంటే, అమ్మ నేనేమైనా తన బాడీగార్డ్ అనుకుంటున్నావా తనతో బయటకు వెళ్ళడానికని చెప్పి గగన్ అంటాడు. చూడురా, నువ్విప్పుడు భూమికి భర్తవి, భార్యకు ఏ అవసరం వచ్చినా కూడా భర్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. సరే నీకు కుదరదంటే చెప్పు, నేనే భూమితో పాటు బయటకు వెళ్తాను, అసలే నాకు ఇంకా ఆరోగ్యం కూడా సెట్ అవ్వలేదు అని శారద అంటూ ఉంటే, అమ్మ వద్దమ్మా, నువ్వు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో, నేను వెళ్తానులే అంటూ పదభూమి అంటూ భూమితో కలిసి గగన్ బయటకు వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ పూర్ణితో, పూర్ణి నువ్వు అమ్మ దగ్గరే కూర్చో, అమ్మకు ఏం కావాలన్నా సరే దగ్గరుండి చూసుకో, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి గగన్ భూమిని తీసుకొని బయటకు వెళ్తూ ఉంటాడు. గగన్ కారు తీస్తూ ఉంటే, కారు ఎందుకు బాబా, ఈ పక్కనే కదా నడుచుకుంటూ వెళ్దాము, సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ నీతో నడవడం అంటే నాకు భలే ఇష్టం అని చెప్పి భూమి అంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు రోడ్డు పక్కన శారదను షూట్ చేసిన అతను నిలబడి ఉంటాడు. అతని చేతి మీద ఉన్న టాటూని చూసి గుర్తుపట్టి భూమి అతని వైపు కంగారుగా చూస్తూ ఉంటే, ఏంటి ఇక్కడే ఆగిపోయావు, ఈ పక్కనే ఎక్కడో కెమెరా రిపేర్కి ఇచ్చానని చెప్పావు కదా, వెళ్దాం పదా అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటే, బావా బావా అత్తయ్యని షూట్ చేసింది వాడే బావా అంటూ భూమి గగన్కి అతన్ని చూపిస్తూ ఉంటే, రేయ్ ఆగురా అంటూ గగన్ అతని వెనకాల పరిగెడుతూ అతన్ని గట్టిగా పట్టుకొని, రేయ్ మా అమ్మని చంపాలని చూస్తావా అంటూ చిత కొడుతూ ఉంటాడు. సార్ ఎవరు సార్ మీరు, ఎవరనుకుని ఎవరిని కొడుతున్నారు అని చెప్పి అతను అంటూ ఉండగా అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య అటువైపుగా వస్తూ ఉంటాడు. గగన్ని చూడగానే, మిస్టర్ గగన్ ఏంటిది, ఎందుకు అతన్ని అంత దారుణంగా కొడుతున్నారు అని అంటూ ఉంటే, మా అమ్మని వీడు చంపాలని చూశాడు అని చెప్పి గగన్ అంటాడు. ఒకవేళ అతను చంప చంపాలని చూస్తే మీరు పోలీసులకు చెప్పాలి, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇన్స్పెక్టర్ గగన్తో అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్, ఏం చేశారు మీ పోలీసులు, మా అమ్మ చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు వీడిని పట్టుకోలేకపోయారు, మా అమ్మ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చి వారం రోజులు అవుతుంది, ఇంకా కూడా వాడెవడో కూడా కనిపెట్టలేకపోయారు. ఇప్పటి వరకు కనిపెట్టలేని మీరు ఏం చేస్తారు, అందుకే నా చేతులతో నేనే వీడిని చంపి శిక్షిస్తాను అని చెప్పి గగన్ అతన్ని చితక్ కొడుతూ ఉంటే, సార్ సార్ ఇతను ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నాడో, నేను వీళ్ళ అమ్మను చంపాలనుకోవడం ఏంటి సార్, అసలు ఇతను ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి అతను నటిస్తూ ఉంటే, రే అబద్ధాలు ఆడుకో అంటూ గగన్ అతన్ని కొట్టబోతూ ఉంటే ఇన్స్పెక్టర్ సూర్య అడ్డు రావడంతో ఒక్కసారిగా గగన్ సూర్య చెంప మీద కొట్టడంతో సూర్య కార్ మీద పడిపోతాడు. ఇక దాంతో సూర్య గగన్ వైపు కోపంగా చూస్తూ, రే నన్నే కొడతావా అంటూ గగన్ని కొట్టబోతూ ఉంటే అప్పుడు భూమి అడ్డుపడి, సార్ ప్లీజ్ సార్, మా బావ మిమ్మల్ని ఇంటెన్షన్గా కొట్టలేదు, వాడిని కొడుతూ ఉంటే మీరు అడ్డు రావడం వల్ల మీ మీద అనుకోకుండా చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది, అందుకు నేను సారీ చెప్తున్నాను అని భూమి అంటూ ఉంటుంది. డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యి చేసుకుంటే అరెస్ట్ చేస్తారు తెలుసా అని చెప్పి సూర్య గగన్తో అంటూ ఉంటే, సార్ నేనేమి కావాలని చేయలేదు, వాణ్ణి కొడుతూ ఉంటే మీరు అడ్డు రావడం వల్లే అలా చేయాల్సి వచ్చింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అతను పారిపోతూ ఉంటే గగన్ అతన్ని పట్టుకొని, రే ఎక్కడికి రా పారిపోతున్నావో, మా ఇద్దరికి గొడవ పెట్టి నువ్వు వెళ్ళిపోవాలని చూస్తున్నావా అని చెప్పి గగన్ అతన్ని గట్టిగా పట్టుకోవడంతో, చూడండి గగన్ గారు, అనుకోకుండా జరిగిన తప్పు కాబట్టి భూమి గారి మొహం చూసి తను నాకు సారీ చెప్పింది కాబట్టి మిమ్మల్ని నేను వదిలేస్తున్నాను.
ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి గగన్ని వార్న్ చేసి, ఇతను మీ అమ్మగారిని చంపాలని చూశాడని మీరు అంటున్నారు కదా, ఇప్పుడే ఇతన్ని నేను అరెస్ట్ చేస్తాను, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి మా స్టైల్లో ఎంక్వైరీ చేసి ఇతని చేత నిజాన్ని కక్కిస్తాము, you don't worry అని చెప్పి సూర్య గగన్కి చెప్పడంతో ఓకే సార్ thank you అని చెప్పి గగన్ భూమిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ సూర్య ఆ షూటర్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి అతన్ని కొడుతూ, రేయ్ మర్యాదగా నిజం చెప్పు, శారదా గారిని ఎందుకు షూట్ చేయాలనుకున్నావు, ఎవరు నీతో ఇదంతా చేయించింది అని చెప్పి సూర్య అతన్ని కొడుతూ అతని చేత నిజం చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా కెమెరా రిపేర్ షాప్కి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి ఆ కెమెరా గురించి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు ఆ కెమెరా షాప్ అతను, మేడం కెమెరా రిపేర్ అయింది మేడం ఇదిగోండి అని చెప్పి ఆ కెమెరాని భూమి చేతుల్లో పెడతాడు. ఏముంది ఆ కెమెరాలో, నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడిపోతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఈ కెమెరాలో ఏముందో నువ్వే చూడు బావా అంటూ శోభచంద్రను అపూర్వ ఎంత దారుణంగా చంపిందో ఆ వీడియోని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడే ఈ వీడియో పోలీసులకు చూపించి ఆ అపూర్వను అరెస్ట్ చేద్దాం పద భూమి, ఆ అపూర్వ మీ అమ్మగారిని దారుణంగా చంపేసి ఇన్ని సంవత్సరాలు ఇంత దర్జాగా బయట తిరుగుతుందా అని చెప్పి, అవును ఈ కెమెరా ఉండాల్సింది శివ తీసుకువచ్చిన టెడ్డీ బేర్లో కదా, మరి ఈ టెడ్డీ బేర్లో మీ అమ్మగారికి సంబంధించిన కెమెరా ఎలా ఉందని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి శివ నా తమ్ముడు బావ అంటూ జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తుంది. అలాగే చిన్ననాటి తన సిరిమువ్వ భూమి అన్న నిజం కూడా గగన్ తెలుసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని గట్టిగా హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.